నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఏలూరు కార్పొరేషన్లో రేపు ఫిబ్రవరి మూడో తేదీన డిప్యూటీ మేయర్ల ఎంపిక అధికారికంగా జరగనుంది. జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రిసైడింగ్ అధికారినిగా రేపు ఏలూరు కార్పొరేషన్ డిప్యూటీ మేయర్ ఎన్నికలకు సంబంధించి ఎన్నికల ప్రక్రియని పర్యవేక్షిస్తారు, జరిపిస్తారు. మరి డిప్యూటీ మేయర్లు ఇద్దరున్నారు. ఇద్దరు గతంలో ఉన్న డిప్యూటీ మేయర్లు రాజీనామా చేశారు. ఆ రాజీనామా చేసిన ఖాళీల్లో మరో ఇద్దరు డిప్యూటీ మేయర్ని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఇద్దరిని ఎంపిక చేశారు. ఒకరు ముప్పై డివిజన్ కార్పొరేటర్ పప్పు ఉమామహేశ్వరరావు గారు, అదేవిధంగా వందనాల దుర్గాభవాని శ్రీనివాస్ గారు. మరి పప్పు ఉమామహేశ్వరరావు గారు ఒక సంవత్సరం, ఇంకొక సంవత్సరం కర్రి శ్రీనివాస్ గారు ఉండేలా ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. మరి మిగిలిన ఈ రెండు సంవత్సరాలు కంటిన్యూగా వందనాల దుర్గా భవాని శ్రీనివాసరావు గారు డిప్యూటీ మేయర్గా ఈ నగరపాలక సంస్థ టెన్యూర్ పూర్తయ్యే వరకు వారే డిప్యూటీ మేయర్గా కొనసాగుతారు. మరి టీడీపీకి ఉన్న ముగ్గురు కార్పొరేటర్లు వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వెళ్ళిన దాదాపుగా ఇరవై మూడు మందికి పైబడే టీడీపీలోకి వెళ్ళారు కార్పొరేటర్లు. బలం సరిపడా ఉంది. మరి ఒకవేళ ఎన్నిక జరిగినా బలం సరిపడా ఉంది కాబట్టి ఇంకా దీంట్లో వేరే ఆలోచన అయితే లేదు. అధికారికంగా డిప్యూటీ మేయర్లుగా పప్పు ఉమామహేశ్వర గారిని, అదేవిధంగా వందనాల దుర్గా భవాని శ్రీనివాస్ గారిని ప్రకటించడమే తరువాయి. మరి వైఎస్ఆర్సీపీలో ఇంకా దాదాపుగా పద్దెనిమిది నుండి ఇరవై మంది వరకు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు ఉన్నారు. మరి ఈ కార్పొరేటర్లు అందరూ కూడా రేపు జరిగే కౌన్సిల్ సమావేశానికి వెళ్ళాలా లేదా అని సందిగ్ధలో ఉన్నట్టుగా కూడా సమాచారం వస్తుంది. మరి వాస్తవంగా రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన కార్పొరేషన్ ఎన్నికలలో డిప్యూటీ మేయర్లుగా ఒకరు బీసీ, ఒకరు ఎస్సీగా మరి అప్పుడున్న వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే నిర్ణయించారు. మరి ఇప్పుడు మరి ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి గారు ఇద్దరు బీసీలను ఎంపిక చేశారు. ఇద్దరు కూడా బీసీ సామాజిక వర్గాలకు చెందిన వ్యక్తులు. మరి వారే ఇప్పుడు దాదాపుగా ఏకగ్రీవం అయినట్టే. నామినేషన్స్ ప్రక్రియ ఈ నెల ముప్పైన నోటిఫికేషన్ రావడం, నామినేషన్లు దాఖలు చేయడం కూడా మరి ఇద్దరు డిప్యూటీ మేయర్లుగా పోటీలో ఉన్న, పోటీ అంటే ఏకగ్రీవేలే, వాళ్ళిద్దరూ నామినేషన్లు దాఖలు చేశారు. ఇంకా వేరే నామినేషన్స్ ఏమీ కూడా దాఖలు కాలేదు కాబట్టి దాదాపుగా ఏకగ్రీవం, దాదాపు ఏముంది ఏకగ్రీవం. కానీ అధికారికంగా రేపు జిల్లా జాయింట్ కలెక్టరు ఏలూరు కార్పొరేషన్ ఎన్నికల ప్రిసైడింగ్ అధికారిని శ్రీమతి దాత్రిరెడ్డి గారు అధికారికంగా ప్రకటించడమే తరువాయి. రేపు ఉదయం పదకొండు గంటలకి కౌన్సిల్ ప్రత్యేకంగా సమావేశం ఏర్పాటు చేశారు. మరి ఆ సమావేశంలో మరి నామినేషన్స్ రెండు రెండే రెండు పోస్టులకు చెరొక దరఖాస్తు వచ్చింది కాబట్టి మరి డిప్యూటీ మేయర్ల ఎంపిక ఎన్నిక ఏకగ్రీవమైనట్టుగా ప్రకటించడం ప్రకటించడమే ఒక దాదాపుగా పదిహేను ఇరవై నిమిషాల్లోనే ఆ ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత డిప్యూటీ మేయర్లు అభినందించే కార్యక్రమం, మరి సన్మానాలు ఇవన్నీ కూడా ఆ కార్యక్రమం కొనసాగే అవకాశం ఉంది. మరి వైఎస్ఆర్సీపీలో ఉన్న ఇరవై మంది కార్పొరేటర్లు కూడా డిప్యూటీ మేయరుకి పోటీ చేయాలని రకరకాల ఆలోచనలు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. కానీ చాలామందికి మరి పార్టీ నుండి ఎలాంటి సంకేతం రాలేదనేది ఒక అభిప్రాయం ఉంది బయట. అదేవిధంగా ఎంపికలో ఒక బీసీకి ఒక ఎస్సీకి కేటాయిస్తే బాగుండేదని కూడా కార్పొరేటర్లో వినిపిస్తున్న వ్యవహారం ఇది. మరి ఇదే పరిస్థితిలో మరి ఆల్రెడీ ఏలూరు ఎమ్మెల్యే గారు ఇద్దరు బీసీలని సెలెక్ట్ చేశారు కాబట్టి వారిద్దరే నామినేషన్లు దాఖలు చేశారు. వాళ్ళిద్దరే రేపు ఏకగ్రీవంగా ఎన్నిక కాబోతున్నారు. మరి వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు అంటే టీడీపీలోకి జనసేనలోకి వెళ్లకుండా ఉన్నవాళ్ళు ఆ కార్పొరేటర్లు కూడా రేపు జరిగే కౌన్సిల్ మీటింగ్కి బాయ్కట్ చేయాలని కూడా అనుకుంటున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి ఇంకా క్లారిటీగా మరి ఆ పార్టీ నుండి ఎలాంటి మెసేజ్ కార్పొరేటర్లకు లేదు. కానీ మరి ఆదివారం నైట్ ఒక ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకుని రేపు జరిగే కౌన్సిల్ సమావేశానికి వెళ్ళాలా లేదా అనేది చాలామంది వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు మరి సందిగ్ధలో ఉన్నారు. మరి కొంతమంది అయితే రేపు జరిగే కౌన్సిల్ సమావేశానికి వైసీపీ కార్పొరేటర్లు కొంతమంది డుమ్మా కొట్టడానికి కూడా వ్యక్తిగతంగా నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి రేపు జరిగే డిప్యూటీ మేయర్ ఎన్నికకి సంబంధించి ఎంతమంది వైసీపీ కార్పొరేటర్లు అటెండ్ అవుతారా లేకపోతే మొత్తం కార్పొరేటర్లు బైకట్ చేస్తారా చూడాలి. మరి ఏదేమైనా రేపు ఏలూరు కార్పొరేషన్కి అధికారికంగా ఇద్దరు డిప్యూటీ మేయర్లు ఎన్నిక దాదాపుగా పూర్తయినట్టే, అధికార ప్రకటన తరువాయి. మరి ఏలూరు కార్పొరేషన్ ప్రశాంతంగానే ఈ డిప్యూటీ మేయర్లు ఎన్నిక జరగడానికి అన్ని రకాలుగా మరి ఏలూరు ఎమ్మెల్యే గారు ఎక్కడ కూడా విమర్శలకు తావు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఇద్దరు అభ్యర్థులు ఎంపిక చేయటం, మిగిలిన పార్టీ నుంచి ఎవరు కూడా నామినేషన్ కూడా వాళ్ళకి మెజారిటీ లేదు కాబట్టి మరి వైసీపీలో ఉన్న కార్పొరేటర్లు టీడీపీలోకి వెళ్ళిపోయారు కాబట్టి మెజారిటీ ఒకవేళ ఓటింగ్ జరిగినా కూడా మెజారిటీ టీడీపీ ఎమ్మెల్యే గారు ఎవరినైతే ఎంపిక చేస్తారో వారే మాత్రమే డిప్యూటీ మేయర్గా ఎన్నిక డిప్యూటీ మేయర్గా గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి వైసీపీ నుండి మెజారిటీ లేదు కాబట్టి మరి ఆ వైసీపీ కార్పొరేటర్లు కూడా మరి డిప్యూటీ మేయర్గా నామినేషన్ వేయడానికి కూడా అవకాశం లేదు. మరి మీ ఇప్పుడున్న ఎంపిక చేసిన ఇద్దరు కార్పొరేటర్లే డిప్యూటీ మేయర్గా నామినేషన్లు దాఖలు చేశారు. మరి వాళ్ళే ఏకగ్రీవం అయినట్టే. అధికార ప్రకటన రేపు ఫిబ్రవరి మూడో తేదీన జిల్లా జాయింట్ కలెక్టర్ ప్రిసైడింగ్ అధికారిని ప్రకటిస్తారు. ప్రస్తుతానికైతే ఏలూరు కార్పొరేషన్లో ప్రశాంతమైన వాతావరణంలో డిప్యూటీ మేయర్ల ఎన్నిక జరగడానికి అటు అధికారులు, కార్పొరేషన్ అధికారులు మరంతా ప్రశాంతంగా జరిగేలా ఏర్పాట్లు చకచకా పూర్తి చేస్తున్నారు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.